హలో అండి, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధాత్రి కేదార్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చేయని తప్పుకే మా అమ్మ నింద మోస్తుంది కేదార్, నేను ఎలా కేసు వాపస్ తీసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. మరి మధు చేయని తప్పుకి కూడా శిక్ష అనుభవిస్తుంది కదా ధాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. చూడు, మధు బాధపడుతున్న దానికి నేనేమీ చెయ్యలేను. ఇప్పుడు మధు సంతోషంగా ఉండాలని ఈ చేతులతో నేను కూడా దగ్గరుండి పెళ్లి చేసి పంపించాను. ఇప్పుడు మధు కాపురం కూలిపోవటానికి కారణమైతే నేను కాదు కేదార్. కావాలంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఏ విధంగా మాధురిని ఇలా ఇంటికి పంపించేస్తారు అని మనం బతిమలాడదాము, ఇక్కడే పెట్టుకోమని చెప్దాము, అర్థమయ్యేలా చెప్దాము అని ధాత్రి అంటే, వాళ్ళు మన దగ్గర నుంచి ఆశిస్తున్నది అది కానప్పుడు మనం వెళ్ళి అడగటంలో అర్థమే లేదు కదా ధాత్రి అని కేదార్ అంటాడు. మరి మా అమ్మపై నిందపడినప్పుడు కూడా అర్థం లేదులే అని నేను కూడా సైలెంట్ అయిపోయి ఉంటే నేను ఇక్కడ వరకు వచ్చి ఉండేదాన్నే కాదు కేదార్ అని చెప్తూ ధాత్రి కేదార్ చేతుల్ని పట్టుకొని బ్రతిమలాడుతూ, ప్లీజ్ కేదార్, మనలో మనం గొడవ పడితే అర్థమే లేదు కాబట్టి ఈ సమస్యని మనం కలిసి పోరాడదాము, ప్లీజ్ కేదార్, మనం మధు కాపురాన్ని కలిసి చక్కపెడదాం అని ధాత్రి కేదార్ చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. ఎవరికి ఏం నచ్చ చెప్పాలో కూడా అర్థం కావటం లేదు ధాత్రి అని ధాత్రి చేతుల్ని విదిలించుకొని కేదార్ వెళ్తూ ఉంటాడు. దాంతో ధాత్రి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో గమనిషి, అమ్మో చెల్లెల మీద ప్రేమ పొంగిపోతుందే, ఇదే ప్రేమని అడ్డు పెట్టుకొని జగదాత్రిని కేదార్ని శాశ్వతంగా దూరం చేసేయాలి. ముందు ఈ జగదాత్రి కేదార్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేయాలి, అప్పుడు కానీ మనశ్శాంతిగా ఉండలేను అని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చీకటి పడిన తర్వాత మాధురి వైజయంతి భుజంపై పడుకొని చాలా బాధపడుతూ ఉంటే నిషి యువరాజ్ బాధపడుతున్న మాధురిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. తర్వాత ధాత్రి కేదార్ ఎడమ ఎడముఖం పెడముఖంగా ఉంటారు. కౌశికి సుధాకర్ కూడా ఎవరికి వాళ్ళ గదుల్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. తర్వాత ధాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, కేదార్ వెళ్ళి భోజనం చేద్దాం పదా అని చెప్తూ ఉంటే, నాకు ఆకలిగా లేదు ధాత్రి అని కేదార్ అంటాడు. నువ్వు వెళ్ళి తిను ధాత్రి అని కేదార్ చెప్పడంతో ధాత్రి కూడా వెళ్లకుండా ఉంటుంది. దాంతో సరే పద ధాత్రి వెళ్దాం అని కేదార్ అంటాడు. సరేనని ధాత్రి కేదార్ ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఎవరు కూడా భోం చేయకుండా అలాగే ఉంటే అప్పుడే కౌశికి హాల్లోకి వచ్చి, పిన్ని నేను వెళ్ళి మా మాధురిని తీసుకువస్తాను, అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్తూ ఉంటే, నేను వెళ్ళటం అయింది అడగటము అయింది, నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళిపోండి అని అరుస్తూ ఉంది అని ఏడుస్తూ కూర్చుంది, ఆకలి లేదని చెప్తోంది అని వైజయంతి చెప్తూ ఉంటుంది. ఇదంతా జగదాత్రి చేసిన పని వల్లే అని నిషి అంటూ ఉంటే అప్పుడే ధాత్రి కేదార్ అక్కడికి వస్తారు. వీళ్ళు ఏ ముహూర్తాన ఇంట్లో అడుగు పెట్టారో కానీ మనం ఇలా ఏడుస్తూ ఉండాల్సి వస్తుంది అని వైజయంతి అంటే, సమస్యల్ని మనం సృష్టించుకొని ఏ కారణం లేని వీళ్ళని నిందిస్తే ఎలా అత్తయ్య గారు అని బూచి నిలదీస్తూ ఉంటే, అంటే ఇప్పుడు మాధురి ఇంటికి రావటానికి కారణం మేమా వీళ్ళు కాదా అని బూచిని కాచి నిలదీస్తూ ఉంటుంది.
దాంతో ధాత్రి వెళ్ళిపోతూ ఉంటే జగదాత్రి వెళ్ళిపోతున్నావేంటి, రా భోంచేద్దాం అని కౌశికి పిలుస్తూ ఉంటుంది. ఆ రండి రండి, మీరు తినటానికే కదా వచ్చింది, ఇంట్లో ఏం జరిగినా మీకు సమయానికి అన్నం అయితే కడుపులోకి పోతూ ఉండాలి కదా అని వైజయంతి అంటూ ఉంటే, రండి వచ్చి బాగా మెక్కండి అని నిషి అంటుంది. నా కూతురు కన్నీళ్లు పెడుతూ ఉంటే మా ఇంట్లో ఒక్కరికి కూడా అన్నం ముద్ద లోపలికి దిగటం లేదు, కానీ మీరు మాత్రం నా కూతురి ఏడుపుకి కారణమైపోయి తినటానికి వచ్చారు చూడు, అసలు మీకు ఎలా తినాలనిపిస్తుంది, ఎలా తినడానికి వచ్చారు అని సిగ్గులేదా అంటూ వైజయంతి తిడుతూ ఉంటుంది. పిన్ని ఏంటా మాటలు అని కౌశికి అంటుంటే, ఇంతకంటే మంచిగా మాకు మాట్లాడేది చేత కాదులే వైదిన అని నిషి అంటుంది. అయినా పొద్దున లేచిన దగ్గర నుంచి ఈ కుటుంబం కోసం ఏమైనా చేస్తామని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, ఇప్పుడు చూడు నా కూతురు కష్టం తీర్చమంటే నోట మాట మాట్లాడకుండా ఇద్దరూ ఎలా నిల్చొని ఉన్నారో అని వైజయంతి అంటే, అరే అక్కకి ఇలాంటివన్నీ ఎలా కనిపిస్తాయమ్మా, మనం చేసేవి మాత్రమే కనిపిస్తాయి యువరాజ్ అంటాడు. ఇప్పుడు వదిన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు యువరాజ్ అని ధాత్రి అంటుంది. మా అక్క గురించి ఎలా మాట్లాడాలో నువ్వు నేర్పించాల్సిన అవసరం లేదు. పరాయి ఆస్తి కోసం పేరు కోసం అబద్ధాలు చెప్పుకునే భర్త, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే భార్య అని యువరాజ్ అనగానే కేదార్కి చాలా కోపం వస్తుంది. యువరాజ్ నన్నేమైనా అను, పడి ఉంటాను, కానీ నా భార్యని ఒక్క మాట అన్నావంటే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏం చేస్తావురా ఏం చేస్తావు, అయినా నువ్వేంట్రా చెప్పకున్నా కూడా మాట్లాడుతున్నావు, నీ పెళ్ళాం తానా అంటే నువ్వు తందానా అనాలి కదా, మరి నీ పెళ్ళాం ఏమీ చెప్పకుండానే నువ్వు మాట్లాడుతున్నావేంటి, ఏంటి బాధగా ఉందా, భార్యకి మాట కూడా చెప్పటం చేతకాని వాడివి నువ్వు బాధపడటం అస్సలు కరెక్ట్ కాదు అని యువరాజు ఎత్తి పొడుస్తూ ఉంటాడు. మధు నిన్ను అన్న అని పిలిచినందుకైనా మధు కష్టం తీర్చాలని అనిపించలేదా నీకు? అదే నీ ప్లేస్లో నేను ఉంటే నా పిల్లాన్ని నాలుగు పీకైనా సరే స్టేషన్కి లాక్కు వెళ్ళి కేసు వాపస్ తీసుకునేలా చేసేవాణ్ణి. మొగుడంటే ఎలా ఉండాలో నన్ను చూసైనా నేర్చుకో అని యువరాజ్ అనగానే, ఏంటి నేర్చుకోవాలా? జీవితాంతం కలిసి ఉండాలన్న భార్యని ఎలా కొట్టాలి, ఎలా అదుపులో పెట్టుకోవాలి అని నేర్చుకోవాలా? నీకు వచ్చిన ప్రతి కష్టానికి కారణం ఆడదాని మీద చెయ్యెత్తడమే అని నీ సంస్కారం అయితే నువ్వు ఎంత సంస్కారహీనుడివో అర్థమవుతోంది, నువ్వు ఎంత చేతగాని వాడివో అర్థమవుతుంది అని ధాత్రి అనడంతో జగదాత్రి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఏంటి కోపం వస్తుందా? భార్య మీద చెయ్యెత్తేది ఎలానో నేర్పిస్తానని చెప్తున్నావే, అలాంటి నీకు ఇలాంటి కోపం అస్సలు రాకూడదు. మధు కష్టానికి కారణం నేను అయి ఉండొచ్చు, కానీ కష్టానికి సమాధానం కారణం నేను కేసు వాపస్ తీసుకోవడం కా కాదు. నా భర్త నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టే ఇలాంటి కష్టకాలంలో నా వైపు నిలబడి మాట మాత్రం కూడా మాట్లాడకుండా ఇలా మౌనంగా నిల్చొని నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇది మగాడి లక్షణం, మొగుడి లక్షణం అని ధాత్రి చెప్తూ ఉంటుంది. దాంతో బూచి విజిల్లు వేస్తూ సూపర్గా చెప్పావు సిస్టర్, స్మార్ట్ అండ్ స్వీట్గా చెప్పావు అని చాలా సంతోషపడుతూ పొగుడుతూ ఉంటే వైజయంతి కోపంగా చూస్తూ ఉంటుంది.
బూచి అంటూ కాచి అరుస్తూ ఉంటుంది. జగదాత్రి ఇప్పుడు కేసు పెట్టడంలో ఏ ప్రాబ్లం లేదు, ఇది తప్పు కూడా కానే కాదు పిన్ని. ఇప్పుడు అది అర్థం చేసుకోకుండా మాధురిని ఇంటికి పంపించేశారు చూడు, అది వాళ్ళదే తప్పు అని కౌశికి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా కౌశికి, అసలు విషయం వదిలేసి వీళ్ళందరూ ఏదేదో మాట్లాడుతున్నారు అని సుధాకర్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడు ధాత్రి అన్నం ప్లేట్లో అన్నం పెట్టుకుంటూ, అయినా నువ్వు మధు గురించి ఆలోచించేవాడివే అయితే నేరుగా నువ్వు ఇలా మాట్లాడేవాడివి కాదు, ముందు మధు దగ్గరికి వెళ్ళి అన్నం తినిపించడానికి ప్రయత్నించేవాడివి అని అన్నం ప్లేట్ పట్టుకొని ధాత్రి మధు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ధాత్రి కేదార్ అన్నం ప్లేట్ పట్టుకొని మధు దగ్గరికి రాగానే, నాకు ఆకలిగా లేదు వదిన, ప్లీజ్ వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. సరే, నేను మాట్లాడిన తర్వాత కూడా నువ్వు ఇదే మాట మీద ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా వెళ్తాను అని ధాత్రి అన్ అన్నం ప్లేట్ని పక్కన పెట్టేసి మధు ఎదురుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి సుధాకర్ కౌశికి వింటూ ఉంటారు. First I'm sorry Madhu, నేను పెట్టిన కేసు వల్ల మా అమ్మకి న్యాయం జరుగుతుందనుకున్నానే కానీ అదే ఇంట్లో ఉంటున్న నీకు అన్యాయం జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని ధాత్రి అంటే, నీకు మా మీద కోపం ఉండొచ్చు మధు, కానీ ఆ కోపం అన్నం మీద చూపించడం కరెక్ట్ కాదు అని కేదార్ అంటే, నాకు మీ మీద కోపం ఉండటం ఏంటన్నయ్య, ఈ జన్మలో నాకు మీ ఇద్దరి మీద కోపం రాదు అని మధు చెప్తుంది. నా కుటుంబం, నా తోడు పుట్టిన అన్నయ్య నా వైపు లేనప్పుడు మీరిద్దరూ అన్నా వదిన నా పక్కన ఉండి నాకు ఎంతో సహాయం చేశారు, నాకు అండగా నిలబడి ఉన్నారు. మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, నా టైం బాగోలేదు కాబట్టి ఇలా జరుగుతోంది అని మాధురి అంటే, thank you Madhu, thank you so much ముందుగా అర్థం చేసుకున్నందుకు అని ధాత్రి మాధురి చేతులు పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఏ తప్పు చేయని నేనెందుకు శిక్ష అనుభవించాలో అర్థం కావటం లేదు, నన్నెందుకు వాళ్ళు ఇంట్లో నుంచి పంపించారో అర్థం కావటం లేదు అని మాధురి బాధపడుతూ ఉంటే, ఇరవై ఏళ్ల క్రిందట మీనన్తో చేతులు కలిపి ఆ తప్పు నుంచి తప్పించుకోవడం కోసం మీ మామయ్య నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాడు. కష్టమో నష్టమో నేను మాట్లాడి నిన్ను దగ్గరుండి కాపురానికి పంపించే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఇలా తినకుండా ఉంటే ఇంట్లో ఎవరూ కూడా తినరు, అందరూ బాధపడుతూనే ఉంటారు. ఈ ఇంట్లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా మేము తట్టుకోలేము. అలాంటిది ఇప్పుడు నీ కాపురానికి కష్టం నా వల్లే వచ్చిందని తెలిసి నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ మధు, అంతవరకు నువ్వు కడుపు మార్చుకుంటూ ఉండకు మధు. అందరూ బాధపడితే నువ్వు కూడా బాధపడతావు కదా, కాబట్టి అందరి సంతోషం కోసమైనా తిను మధు అని ధాత్రి చెప్పడంతో అవునని కేదార్ కూడా చెప్తూ బతిమలాడుతూ ఉంటాడు. అలాగేనని మాధురి అంటుంది. అలా ధాత్రి దగ్గరుండి మాధురికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. సుధాకర్ కౌశికి చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. వదినవి అమ్మవైపోయావు వదిన, చెప్పకుండానే అన్ని బాధల్ని అర్థం చేసుకొని నువ్వు నిజంగానే మా అమ్మవి వదిన అమ్మవి అని మాధురి చెప్తూ ఉంటే జగదాత్రి కేదార్లు ఎంత కష్టాన్నైనా తట్టుకొని నిలబడగలుగుతారు, ఆవేశం అస్సలు ప్రదర్శించరు. జగదాత్రి చాలా గ్రేట్ అని సుధాకర్ చెప్తూ ఉంటే, జగదాత్రి కేదార్ ఈ ఇంట్లో ఉండి మనల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు, కానీ వీళ్ళకి సహాయం చేస్తున్నారని వీళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ అన్నిటికంటే మించిన విషయం ఏంటో తెలుసా బాబాయ్, వీళ్ళిద్దరూ మన ఇంట్లో ఉండి మనకు సహాయం చేస్తున్నారన్న విషయం వీళ్ళు మర్చిపోతున్నారు అని కౌశికి కూడా జగదాత్రి కేదార్ని పొగుడుతూ ఉంటుంది. దాత్రి కిచెన్లో క్లీన్ చేస్తూ ఉంటే, ఏంటే ఈ సమయానికి నా గదిలో పాలు పెట్టాలని తెలీదా అని నిషి అరుస్తూ ఉంటే, అయ్యో మర్చిపోయా నిషి, ఇప్పుడే ఇస్తాను అని పాలు పెడుతూ ఉంటుంది. ఏంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు, అయినా కూడా నీకు అదృష్టం ఒక పక్క ఉంటే ఇంకో పక్క దురదృష్టం కాలుతో నిన్ను కొడుతూ ఉంటుంది. అసలు జేడీకే నీకు సంబంధం ఏంటి? ఆ జేడీ ఈ కేసుని ఇంత పాజిటివ్గా తీసుకొని ఇంత త్వరగా మూవ్ చేస్తోంది, చెప్పవే మీ ఇద్దరికి మధ్య సంబంధం ఏంటి అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే, ఏం లేదు, నేను కేసు పెట్టాను, ఆవిడ దానిని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకువెళ్తున్నారు, మాకేం సంబంధం ఉంటుంది అని అంటుంది. అలా నిషికి పాలు ఇచ్చి పంపించడంతో కౌశికి వస్తుంది. కౌశికి రావడంతో ఏమైనా కావాలా వదినా అని అడుగుతూ ఉంటే, నీకేమైనా హెల్ప్ చేద్దామని వచ్చాను అని కౌశికి చెప్తూ ఉంటుంది.